కాశీ మహాపుణ్యక్షేత్రం, ఆధ్యాత్మిక తీరం. మనం ఈ కాశీ అందు అన్ని ఘాట్లు చూపించబోతున్నాం. తన భార్య కోసం మహాదేవుడు సృష్టించిన ఈ కాశీ పట్టణాన్ని మనం తిలకించబోతున్నాం. చరిత్రలకి దొరకని మహానగరం, ఊహకి అందని మహా ఆధ్యాత్మిక తీరం, ఆధ్యాత్మిక శోభ ఈ కాశీ. ఇప్పుడు మనం అన్ని కాశీలో ఉన్న అన్ని ఘాట్లు చూపిస్తున్నామండి. మొత్తం 84 అన్నారు కానీ 88 ఘాట్లు ఉన్నాయి టోటల్గాను. 88 ఘాట్లలోనూ మనం మొత్తం మనకు కనిపించేవన్నీ చూపిస్తూ ఉంటాం, ఒకటి మిస్ అవ్వవు. అదండి, వెళ్దాం మొదటి ఘాట్. మనం కాశీలో మొదటి ఘాట్ చూపించబోతున్నాం. అదే అండి అసి ఘాట్, ఫస్ట్ ఘాట్. ఫస్ట్ ఘాట్ ఇదేనండి, అసి ఘాట్. ఇది మీరు చూస్తున్నారు చూడండి, ఫస్ట్ ఘాట్. మన రెండో ఘాట్ అండి గంగామహల్ ఘాట్ మనం చూస్తున్నాం. మీరు చూస్తున్నారు మూడో ఘాట్ దేవ్ ఘాట్. తులసి ఘాట్ దగ్గరికి వచ్చేసామండి.
తులసి ఘాట్ దగ్గరికి వచ్చేసాం.
ఇది నాలుగో ఘాటు.
ఇది నాలుగో ఘాటు.
తులసి ఘాట్ దగ్గర ఎక్కువ మంది భక్తులు ఉన్నారండి. ఎందుకు చాలా మంది ఇక్కడే స్నానం చేస్తున్నారు ఎక్కువ మంది తులసి ఘాట్ దగ్గర, అసి ఘాట్ దగ్గర. ఇక్కడ 4 వరకు బాదాని ఘాట్. ఇక్కడ స్నానం ఎవరు చేయడం లేదండి. ఈ ఘాట్ జాకీ ఘాట్, మాతా ఆనందమయి ఘాట్ చూస్తున్నారు. మీకు కాశీలో ఘాట్లను చూపించబోతున్నాను కదా, ఆ లైన్ ప్రకారం మనం వెళ్తున్నామండి. వత్సరాజ్ ఘాట్, వత్సరాజ్ ఘాట్ చూస్తున్నారు. జైన్ ఘాట్కి వచ్చామండి. ఈ జైన్ ఘాట్ ఎందుకు ఇక్కడ ఉన్నదంటే కారణం ఏంటంటే ఇక్కడ జైన్లకి, హిందువులకే కాదు జైన్లకి బౌద్ధులకి కూడా ఈ కాశీ పవిత్ర స్థలం అండి. అందువల్ల ఇక్కడ జైన్ ఘాట్ ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నారు కాశీలో జైన్ ఘాట్.
నిషాద్ రాజ్ ఘాట్ ఇది చూసారు కదా. కాశీలో మనం ఘాట్లు మనం చూస్తున్నాం. ఘాట్ అండి చూస్తున్నాం, పంచ ఘాట్ ఘాట్ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఎవరు కూడా చాలా మంది స్నానం చేయలేదండి ఈ ఘాట్లను. జైన్ ఘాట్ కానీ నిషాద్ రాజ్ ఘాట్ కానీ ఇవన్నీ ఘాట్ల దగ్గర ఎవరు స్నానం చేయడం లేదు. మీరు చూస్తున్నారు కాశీలో ఘాట్. మనం ఇప్పుడు ప్రభు ఘాట్కి వచ్చామండి. సిస్తి సింగ్ ఘాట్. కిరణ్ జైని ఘాట్ మీరు చూస్తున్నారు. ఈ ఘాటు మహానివారిణి ఘాట్. ఇప్పుడు మనం చూస్తున్నాం శివాల ఘాట్. శివాల ఘాట్ దగ్గర మనం ఉన్నాం ప్రజెంట్. గోలారియా ఘాట్ మీరు చూస్తున్నారు, గోలారియా ఘాట్. మనం ఇప్పుడు హనుమాన్ ఘాట్ దగ్గర ఉన్నామండి. మళ్ళీ ఇక్కడ నుంచి జనం మనకు కనిపిస్తున్నారు, స్నానం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా. ఇది harichandra ghat అండి. ఇది మీరు చూస్తున్నారు. లాలీ ఘాట్. భూమనాథ్ ఘాట్. kedar ghat. మొత్తం అంతా చౌకీ ఘాట్ అండి. శమేశ్వర ఘాట్. మానస్ సరోవర్ ఘాట్కి వచ్చామండి. ఇక్కడ Manas Sarovar Ghat, Manas Sarovar Ghat and Narad Ghat, Narad Ghat, Raja Ghat, Babuya Pandey Ghat.
Pandey Ghat, Dig Pandey Ghat, Chaushasti Ghat, Garbha Ghat, Munshi Ghat. ఎక్కువ మంది స్నానం చేసే ఏకైక ఘాట్ అండి కాశీ. మీరు చూస్తున్నారు. ఇక్కడ స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని విశ్వాసం ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి. ప్రయోగ ఘాట్. ఇప్పుడు మనం రాజేంద్ర ప్రసాద్ ఘాట్ దగ్గర ఉన్నామండి. మనం చూస్తున్నాం కాశీని. అశ్వమేధ ఘాట్ పక్కనే ఉందండి రాజేంద్ర ప్రసాద్ ఘాట్. మన్మహల్ ఘాట్ అండి ఇది. దీన్ని మన మందిర్ ఘాట్ కూడా అని పిలుస్తున్నారు. చూడండి, ఇంత బట్టి చూపిస్తాను నేను. అశ్వమేధ ఘాట్ నుంచి స్టార్ట్ అయిపోయి విరాట్ ఘాట్ ఇక్కడికి వచ్చేసాం. విరాట్ ఘాట్ నుంచి ఇలాగా చూడండి, ఇంకా లైన్ అలా ఉంటూనే ఉంది. దగ్గర దగ్గర ఇప్పటికి 3 ఘాట్లు దాటిన తర్వాత ఇక్కడ లైన్ రన్నింగ్ అవుతూనే ఉందండి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. త్రిపుర భైరవ ఘాట్ దగ్గర ఉన్నామండి. మీరు చూస్తున్నారు. లలితా ఘాట్ ఇదంతానా మనకు చూస్తున్నాం ప్రత్యేకంగా. ఎన్ని లైన్లు అండి, ఆ లైన్లు కూడా జరాబు లేకుండా చూడండి. ఇక్కడ మినిమం గంట ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ 4 లైన్లు ఉండబట్టి ఇక్కడ గంట ఉండిపోతారు కంపల్సరీ. గంట గంటన్నర ఉండిపోతున్నారు, ఎండలు ఉండిపోతున్నారు అండి. టెంట్ వేసి ఉంటే ఎంత బాగుంటది. ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఉన్నది కానీ ఈ విధంగా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. అసలు వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదో అన్న సంబంధం లేదు. ఇక్కడ టెంట్ వేస్తే మాత్రం ఈజీగా అయిపోద్ది. చూసారా ఎలా కాశీ విశ్వనాథ్ దేవాలయంలో భక్తి వెళ్ళడం మీరు చూస్తున్నారు కాశీలో. మణికర్ణిక దేవాలయం ఇది. శ్రీ తారకేశ్వర మహాదేవ శంభు శంకరుడు ఆలయం ఇది. ఇది మణికర్ణిక ఘాట్, అస్థి ఘాట్, తులసి ఘాట్ ఇవన్నీ ఉన్నాయి లైన్ గాను. kedar ghat అంటే మనం kedar ghat నుంచి వీడియో చేసాం. harichandra ghat అంటే అక్కడక్కడ ఘాట్లు, మంచి ఇంపార్టెంట్ ఘాట్లు మాత్రం ఇక్కడ రాయడం జరిగింది, మిగతా ఘాట్లు రాయలేదు. స్కిండియా ఘాట్ దగ్గర మనం ఉన్నాం ప్రజెంట్. ఇది మణికంఠ ఘాట్ పక్కనే ఉంది. మహల్ ఘాట్కి వచ్చామండి. ఇక్కడ ఎక్కువగా హరహర శంకర శంభో శంకర అన్న మానేసి చాలా మంది రామ్ రామ్ అంటారు. కారణం ఏంటంటే తెలియదు. అంటే ఉత్తర భారతదేశం అంతా మనకి ఎక్కువగా హరుడి కంటే నారాయణుడికి ఎక్కువగా మాట్లాడతారు. నారాయణుడి గురించి అంటే నారాయణుడు అంటే ఇక్కడ రాముడు అని అర్థం. ఏమన్నా మనం నమస్కారం అన్నట్లు వీళ్ళు ప్రత్యేక నమస్కారాన్ని కూడా రామ్ అంటారండి. అంటే నమస్కారం బదులు వాళ్ళు రామాయణం ఉపయోగిస్తారు. ఎందుకు చెప్పానంటే కారణం ఏంటంటే ప్రత్యేకంగా మనకి ఒక సినిమాలో పాట ఉందండి, కాశీకి వెళ్ళాను రామ హరి, గంగలో మునకేశాను రామ హరి. అక్కడ కూడా మన కవులు ఇక కాశీలో ఉండే ప్రథమ భాగం శివుడి కంటే రాముడికే వాల్యూ ఇస్తారని ఆ పాటలో చెప్పడం జరిగింది. మన తెలుగు కవులు చాలా గొప్ప వాళ్ళండి, దాన్ని ముందుగా జాగ్రత్తగా పడ్డారు ఆ విషయం చెప్పడానికి. ఇప్పుడు మనం బోర్సల్ ఘాట్ దగ్గర వచ్చామండి. ఇక్కడ నుంచి మనం చూస్తున్నాం కాశీ క్షేత్ర యొక్క పరిసర ప్రాంతాలని. కాశీ చూడడానికి ప్రత్యేకంగా పక్కన ఉండడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది కాశీ. మనం అగ్నిశివార్ ఘాట్ దగ్గర ఉన్నామండి. ఇది చూడండి, 84 ఘాట్లు ఉన్నాయండి దగ్గర దగ్గర. అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ మనం గణేష్ ఘాట్ దగ్గర ఉన్నాము. ఈ ఘాట్ 1807లో కట్టారు అని చెప్తున్నారు ఇక్కడ రాసినది.
గోలా ఘాట్, నందీశ్వర ఘాట్. అయ్యే లేదండి, డైరెక్ట్గా మీకు డైరెక్ట్గా అన్నీ చూపిస్తాను, లెక్క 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 ప్రకారం చూపిస్తాను చూడండి. మరి ఎందుకంటే కష్టపడకంటే ఏది రాదు, కష్టపడితే వస్తుంది. అది కూడా మన కాశీలో. ఎందుకంటే కాశీలో అబద్ధం ఆడవలసిన అవసరం లేదు, ఎందుకంటే కాశీ అనేది మహాపుణ్యక్షేత్రం. నిషద్ రాయ్ ఘాట్ మీరు చూస్తున్నారు చూసారా? సంకట ఘాట్ 1876లో కట్టారు. 1820లో. రామ్ ఘాట్. చీర బాగా అమ్ముతున్నారండి ఇక్కడ కాశీలో ఎక్కువగా. చితర్ ఘాట్, అలిగర్ ఘాట్. ఇక్కడ చూస్తుంది రాణా మహల్ ఘాట్ అండి. బాలాజీ ఘాట్, పంచగంగ ఘాట్, పంచగంగ ఘాట్. బిందు మాధవ్ ఘాట్, దుర్గా ఘాట్, బ్రహ్మ ఘాట్, బ్రహ్మ ఘాట్. అలా ఎదురు చూస్తున్నాయి ఇక్కడ, ఎవరు పెట్టడం లేదు కూడా. అక్కడ మేకలు కూడా ఉన్నాయి. కానీ నీరసానికి ఏదవుతున్నాయో తెలియడం లేదు. ఇక్కడ అరటి పళ్ళు అలాంటివి అమ్మడం లేదండి. కేవలం కొన్ని పాపం కుక్కలు కూడా అవి తింటాయని నమ్మలేకపోతే. శీతల ఘాట్, లాలా ఘాట్, లాలా ఘాట్,
Hanuman Gadi Ghat.
Hanuman Gadi Ghat.
గై ఘాట్ మీరు చూస్తున్న గై ఘాట్కి వచ్చాం. ఇక్కడ ఎక్కువ మంది జనాభా ఉంటున్నారండి. ఇక్కడ చాలా బోటింగ్ కూడా బాగుంది. సార్ బోటింగ్ ఎంత తీసుకుంటున్నారని ఇంతవరకు చెప్పలేదు. మినిమం 200 రూపాయలు అండి పర్సన్కి. అయితే ఎవరైనా ఎక్కువ మంది వస్తే ప్రత్యేక గ్రూపుల్లో వస్తే మాత్రం వారికి 4000 5000 చెప్పేస్తున్నారు. వాళ్ళు ప్రత్యేకంగా వేస్తున్నారు, అది చూసుకోండి. అంటే కొన్ని ఘాట్లు బట్టి కూడా ఉన్నదండి. కొన్ని ఏరియాలు మంచి ఇంపార్టెంట్ ఘాట్లు అనుకోండి, పర్సన్కి 200 తీసుకుంటున్నారు, లేకపోతే 100 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. ఘాట్కి వీళ్ళు వేలం పాట వేసుకుంటున్నారు అనుకుంటాను, అలాగ ఉంటుంది. బద్రీ నారాయణ ఘాట్ 620 మీటర్ల దూరం ఉందని చెప్తున్నారు ఘాట్లకి. త్రిలోచన ఘాట్, గోలా ఘాట్, కథలు పుట్టక ముందే పుట్టింది, చరిత్రలు పుట్టక ముందే పుట్టింది. ఎథెన్సు, ఈజిప్టు ఇలాంటి నగరాలు గురించి ఆలోచన రాకముందే ఇది పుట్టింది. అంటే అతి ప్రాచీనమైన నగరం ఈ భూమి మీద పుట్టిన మొదటి నగరం ఈ కాశీ. ఒకప్పుడు మనకి బస్సు ప్రయాణం లేకపోవడం వల్ల చాలామంది కాశీకి వచ్చి మళ్ళీ వెళ్ళడం అంటే ఇంకో జన్మ ఉన్నట్టుగా భావించేవారు. ఇప్పుడు ఆ వాతావరణం శమిసిపోయింది. చూస్తున్నారు కదా టోపీలు పెట్టుకుని పసుపు కలర్. కారణం ఏంటంటే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారో పోల్చుకోవడానికి ఈ టోపీలు పెట్టుకున్నారండి. లేకపోతే ఎందుకంటే కన్ఫ్యూజ్. ఎక్కడ కూడా కాశీలోను ఇలాగ టాయిలెట్ లేదండి, ఇక్కడ కనిపిస్తుంది పబ్లిక్ గానా. ఇది మనం ఘాట్కి అలాగ ఇలా లాస్ట్కి వచ్చేసాం బ్రిడ్జ్ దగ్గరికి. మనం సకా ఘాట్ అండి, ఈ సకా ఘాట్కి వచ్చాం. ఇది సకా ఘాట్ దగ్గర ఉన్నది, మీరు చూస్తున్నారు. కొన్ని ఘాట్లు ఏమో దగ్గర దగ్గర 80 నుంచి 100 మీటర్లు ఉంటున్నాయండి. దానివల్ల ఏ ఘాట్లో ఉంటున్నామని తెలియడం లేదు, పేరు కనిపించడం లేదు. ఘాట్ ఘాట్కి చిన్న లైట్గా కలర్లు మారుతున్నాయి ఉన్నాయండి. చూసారా టాయిలెట్లు? ఇందులో ఒకటి చూపించారు, ఇప్పుడు ఒకటి లైన్ గాన. ప్రెజెంట్ సీజన్ కాబట్టి టాయిలెట్లు కూడా 10 రూపాయలు తీసుకుంటున్నారు.
గంగలో చాలా మురికి ఉంటుంది కదా, ఎన్ని బస్తాలు కట్టి ప్రత్యేకంగా ఈ నది నుంచి దాటివేస్తున్నారు. ప్రత్యేకంగా నేను ఇందులో చూపించాను. ఎందుకంటే గంగకి ప్రత్యేకంగా సేవ చేసే కొన్ని సంస్థలు ఉన్నాయి. వాళ్ళు చేస్తున్న ఈ పనులు అండి ఇవన్నీ. అంటే వాళ్ళు జాగ్రత్తగా గంగ క్లీన్ చేస్తున్నారు ఈ విధంగా. మీరు చూస్తున్నారు కాశీ. మనం ఇప్పుడు రాణిఘాట్ దగ్గర ఉన్నామండి. రాణిఘాట్ ఇదిగండి, ఇది రాణిఘాట్. ఇక్కడ మీరు చూస్తున్నారు ఏంటంటే ప్రత్యేకమైన పడవలు తయారు చేస్తున్నారు ఇక్కడే. బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకుని రావడం లేదు, ఇక్కడ తయారు చేసి ఇక్కడ పెడుతున్నారు. ఏ మెకానికల్ వచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఈ పడవలు బాగు చేసే ప్లేస్ అండి ఇది, నయా ఘాటు. చూడండి, కాశీ బ్రిడ్జ్ దగ్గరలో ఉంది చూసారా. ఈ ఘాట్ మీద చాలా మంది రాజుల పేర్లు, పురాణ పురుషుల పేర్లు అలా పెట్టడం జరిగిందండి. ఇప్పుడు మనం ఉన్నది ప్రహ్లాద ఘాట్. గంట అరగంట నడగానే కాలు పీకులు వచ్చేస్తాయండి, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. కారణం ఏంటంటే ఇక్కడ అంత రాయండి, రాయితోనే ఏర్పాటు చేసిన మెట్లు కానీ ఆ ప్రదేశాలు కానీ అన్ని రాళ్ళతో ఉన్నాయి చెక్కారు. శ్రీ పంచి అగ్ని అగాత్ ఘాట్ మనం ఉన్నాం ప్రజెంట్. మనం కాశీలోని ఘాట్లు చూస్తున్నాం. 84 ఘాట్లలోనూ కొన్ని మనకు కనిపించిన తప్పకుండా తీస్తున్నాం. చెప్పాలా, ఇది 84 ఘాట్లు తీద్దాం ప్రయత్నంలో ఉన్నానండి. నేను కాశీలో తిరగడం వల్ల కొంచెం కాలు అన్నీ అలిసిపోయి జ్వరం, తర్వాత ఒళ్ళు నొప్పులు, కాలు పీకులు, తివిర్లెక్కిపోవడాలు, విరేచనాలు చాలా అవుతున్నాయండి. అయినప్పటికీ నేను తీయాలి అనుకుంటున్నాను, తీస్తున్నాను వీడియో. ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వచ్చాయండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఫాల్ట్ అవ్వచ్చు, వాటర్ ఫాల్ట్ అవ్వచ్చు, చాలా ఇబ్బంది పడ్డాను. అందువల్ల నేను కొంచెం ఎనర్జీ కూడా కొంచెం ఆరోగ్యం కూడా దెబ్బతింది. అందుకే నేను స్లోగా తీస్తున్నాను. మీరు చూస్తున్నారు రోడ్ కమ్ బ్రిడ్జ్ని కాశీలో. ఇప్పుడు మన రాజ్ఘాట్కి వచ్చేసామండి. రాజ్ఘాట్ ఉన్నది ఇది, రాజ్ఘాట్ ఇదంతా మీరు చూస్తున్నారు రాజ్ఘాట్ ఏరియా కాశీ. సైడు ప్రతి రెండు ఘాట్లకు ఒక టాయిలెట్ కనిపిస్తుందండి. అటుపక్క లేవు కానీ దేవాలయం వైపు ఉండాలి ఘాట్ టాయిలెట్లు. మనకి ఎదురు కనిపించడం లేదా, లోనికి ఎక్కడ ఉంటుంటాయి. బయట మాత్రం ఇక్కడ మాత్రం కనిపిస్తున్నాయి టాయిలెట్లు. ఇది రాజఘాట్ దగ్గర కూడా ఉన్నది ఒక టాయిలెట్. ఎందుకంటే చాలా మంది తిరుగుతుంటారు కానీ ఏంటనేది ఇబ్బంది పడుతుంటారని చెప్పడం అంతే.
చూసా చెప్పులు లేకుండా నడుస్తున్నారు. చెప్పులు లేకుండా నడవడం మంచిదేనండి, కానీ చాలా రోజుకి 10 గంటలు, 15 గంటలు, 20 గంటలు, రోజుకి 2 రోజులు 3 రోజులు నడిస్తే ఎలా ఉంటుందంటే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. మనం చూస్తున్నాం రాజాగఢ్ దగ్గర సైడ్ దారి ఉంది. అలాగే ఇక్కడ మనకి రోడ్ కమ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇదంతా చూడడానికి వ్యూ పాయింట్ బాగుంది, చాలా బాగుందండి. అందుకోసం ఇక్కడ ఈ విధంగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. ఈ కాశీకి వచ్చేవారు ఎవరైనా సరే మనకు అందాలు చూద్దాం, ఘాట్ల పక్కన నడుద్దాం అనుకుంటే డైరెక్ట్గా చాలా మంది మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే పాండే హవేలీకి వచ్చేస్తారు. బైక్ మీద, ఆటో మీద కానీ దీని మీద ఒక వాహనం మీద. అలా కాక నడుచుకుని వద్దాం అంటే ప్రత్యేకంగా మన రైల్వే ట్రాక్ చూస్తారు కదా, ఇలా ఈ విధంగా వెళ్తే మనకి కాశీ స్టేషన్ కనిపిస్తుంది. అక్కడ దిగిపోయి ఈ విధంగా రావచ్చండి. వస్తే మనకి అన్ని కనిపిస్తుంటాయి, అన్ని చూసుకుని ఇలా ఘాట్ పక్కన ఘాట్ నుంచి వెళ్ళిపోవచ్చు. అయితే కొంచెం ఎనర్జీ ఉండాలి, ఎందుకంటే మనకి లగేజ్తో వస్తాం కాబట్టి. అది సింగిల్గా వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటది. ఎందుకంటే మరి మీరు పాండే హైవే దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఇటు రావాలంటే దగ్గర దగ్గర 4 కిలోమీటర్ దూరం ఉంటుంది. మీరు కంపల్సరీగా ఘాట్ల మీద వచ్చినప్పుడు చాలా ట్రబుల్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే కొంచెం బాగా నడవలేని వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఎక్కువ మంచు కప్పేసింది, ధూళితో ఉంది. అలాగా ప్రస్తుతం కాశీపట్నం మనకి ఎక్కడ కనబడడం లేదు. చూసారా, ఎదురుగా మొత్తం ఘాట్లన్నీ క్లోజ్ అయిపోయి మంచు పడుతున్నట్లు. ఈ టైం ఇప్పుడు 2 పోతుంది మధ్యాహ్నం. ఘాట్లు చూడడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా మనం కాశీ అందాన్ని చూస్తున్నాం. చూడండి ఇక్కడ చూసారు, లండన్ ఎక్కుతున్నారు చూసారా. మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏదో కనిపిస్తే కొంత కనిపిస్తే చాలు, చాలు దిగిపోతారు అసలు. ఉంటున్నారు. ఆధ్యాత్మిక వైపు యువత పరుగులెడుతున్నారు. భారతదేశం మరో కొత్త ప్రపంచాన్ని సృష్టించబోతుందని అనడానికి నిస్సందేహంగా ఈ ప్రపంచానికి ఒక తలమానికంగా నిలుస్తుందని ఆశిస్తున్నాను. మామూలు లేదండి చూడడానికి, చాలా చాలా బాగుంది ఏరియా, చాలా చాలా బాగుంది ఏరియా. మీరు చూడండి, చాలా బాగుంది.
ఇటువైపు బ్రిడ్జి వరకే నాకు ఘాట్లు కనిపించాయి, ఇంతవరకు కనబడలేదు. అయిపోయా అనుకున్నాను, కానీ ఇక్కడ కనిపించిందండి నమో ఘాట్ అట. మనం ఇప్పుడు చూస్తుంది నమో ఘాట్. నమో ఘాట్.